సాధారణంగా చికెన్ కబాబ్ ఎంత ధర ఉంటుంది? మహా అయితే ఎక్కువలో ఎక్కువ వెయ్యి రూపాయలు ఉంటుంది. కానీ చైనాలో మాత్రం ఐదు వేల ఐదు వందల రూపాయల ధర పలుకుతుంది. షాంఘైలోని ఓ రెస్టారెంట్లో సగం ఉడికిన చికెన్ను అధిక ధరకు విక్రయిస్తోంది. దీనికి ఆ రెస్టారెంట్ యాజమాన్యం విచిత్రమైన కారణం చెబుతుంది. ఆ రెస్టారెంట్లో ఇటీవల ఒక వ్యాపారవేత్త సగం ఉడికిన చికెన్ కర్రీని కొని తిన్నాడు. రసీదుపై ధర నాలుగు వందల ఎనభై యువాన్లు అని ఉంది. అంటే మన కరెన్సీలో ఐదు వేల ఐదు వందల రూపాయలు అన్నమాట. ఆ ధర చూసిన వ్యాపారవేత్త ఒక్కసారిగా షాక్ అయ్యారు. వ్యాపారస్తునికి చిర్రెత్తుకొచ్చి కోడి కబాబ్ను అధిక ధరకు ఎందుకు విక్రయిస్తున్నావని ప్రశ్నించాడు. కోడిని నీళ్లకు బదులు పాలతో పెంచావా అని రెస్టారెంట్ యజమానిని వ్యాపారవేత్త నిలదీశాడు. దాంతో ఆయన అవును అని సమాధానమిస్తూ కోడి సాంప్రదాయ చైనీస్ సంగీతాన్ని వింటూ పెరిగిందని చెప్పాడు. నీటికి బదులు పాలు తాగించి పెంచామని చెప్పాడు. చికెన్ కూడా సన్ఫ్లవర్ చికెన్ జాతికి చెందిందని తెలిపారు. రెస్టారెంట్ యాజమాన్యం సమాధానాన్ని వ్యాపారవేత్త తన సోషల్ మీడియాలో పోస్టు చేయగా అది వైరల్ అవుతుంది. నిజానికి సన్ఫ్లవర్ కోళ్లను బియ్యంతో సహా ధాన్యాలకు బదులుగా పొద్దుతిరుగుడు కాండం రసం, ఇతర స్పెషల్ ఆహారంతో పెంచుతారు. సాంప్రదాయం సంగీతం మధ్య ఈ రకమైన కోళ్లను పెంచుతున్నట్లు కోళ్ల ఫారం నిర్వాహకులు పేర్కొంటున్నారు. ఎంపరన్ చికెన్ అని కూడా పిలువబడే ఈ రకమైన చికెన్ ప్రత్యేకమైన రుచిని బట్టి హోటళ్లు, రెస్టారెంట్లో విరివిరిగా వండుతారు. సన్ఫ్లవర్ కోళ్లు కిలోకు రెండు వందల యువాన్లు అంటే రెండు వేల మూడు వందల ధర పలుకుతుందట.